iBomma Ravi life ఎంత ప్రశాంతంగా ఉండేది. మంచిగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వన్ ఇయర్ హ్యాపీగా వాళ్ళు లైఫ్ని లీడ్ చేసిండ్రు. అప్పుడు విదేశాల్లో ఉంటున్న వాళ్ళ వైఫ్ వాళ్ళ అక్క ఫోన్ చేసి ఎగతాళి చేసేది, మేము చాలా మంచిగా సెటిల్ అయినాము, నీ లైఫ్ ఏంటే ఇట్లుంది అని చెప్పి. దానికి తోడు వాళ్ళ అమ్మ కూడా వతాసు పలికేది, పుల్లలు పెట్టేది. సో ఆఖరికి అది విడాకుల వరకు దారితీసింది. వెళ్ళేటప్పుడు ఊరికే ఊరుకుంటారా, వాళ్ళ బిడ్డ ఎవరైతే పుట్టిన పాప ఉన్నదో ఆమెను కూడా తీసుకుని వెళ్ళిపోయింది. ఒంటరోడు అయిపోయిండు, మనుషుల మీద నమ్మకం లేకుండా పోయింది. నాలుగేళ్ళు అసలు కుటుంబాన్నే కలుసుకోలేదంటే అర్థం చేసుకోండి ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. ప్రతి టూ మంత్స్కి విదేశాల్లో తిరిగి మళ్ళీ హైదరాబాద్కి వచ్చేటోడంట. ఆయన ఇల్లు ఎంత చిందరవందరగా ఉండేదంటే మనుషుల మీద నమ్మకం లేక అసలు పనోళ్ళని కూడా పెట్టుకోలేదు, అంత దుమ్ము ధూళితోటి ఉందంట అతని ఇల్లు. అతని ఫోన్ డేటాలో కాంటాక్ట్స్ అన్ని చూస్తే ఓన్లీ ఫుడ్ డెలివరీ వాళ్ళ నెంబర్సే ఉన్నాయంటే అర్థం చేసుకోండి. ఆఖరికి కన్న కూతుర్ని కూడా కలుసుకోలేని పరిస్థితుల్లో ఇక ఏం చేసేది లేక మైండ్ని అటు piracy, betting, gaming apps, promotions వీటి మీద మళ్ళించాడు. చేసింది తప్పే, పెద్ద తప్పే. కానీ దీనికి మూల కారణం ఎవరు, రూట్ కాజ్ ఎవరు? పుల్లలు పెట్టే తల్లి, అక్క. ప్రజెంట్ జనరేషన్లో లవ్ ఆర్ అరేంజ్ మ్యారేజ్ జంటలు విడిపోతున్నారంటే పెద్దల జోక్యం మరీ ఎక్కువ అవుతున్నందుకే, పుల్లలు పెడుతున్నందుకే ఇదంతా జరుగుతుంది. ఓకే, వాళ్ళు గొడవలు పడుతున్న టైంలో మీరు అది చల్లబరచడానికి ఏదైనా మాటలు చెప్పాలి, కానీ ఆ ఇదే అదునుగా ఎట్లయినా విడగొట్టాలి అని చెప్పి పుల్లలు పెట్టేటోళ్ళు ఉన్నారు చూడండి, లైఫ్ లాంగ్ మీకు కూడా ఆ దేవుడు ఏదో ఒక శిక్ష ఇస్తాడు.